అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు అయితే మామూలుగా లేదనమాట. శారీస్ అయితే మాత్రం అద్దరిపోయినాయండి. సో ప్యూర్ డోలా అండి. సో ప్యూర్ ముంగా డోలా లైట్ వెయిట్లో వచ్చినాయి. కాకపోతే without blouse Mangalagiri checks with zari buttas అనమాట. వితౌట్ బ్లౌజ్లో వచ్చినాయి అంటే ఐదున్నర మీటర్ పక్కా కొలత ఉంటుంది. కొలత అయితే ఏ మాత్రం తగ్గదండి. బ్లౌజ్ మాత్రమే లేదండి. శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. సూపర్ లైట్ వెయిట్ అండి. కొన్ని అయితే ఐదున్నర పైనే ఉన్నాయి, కానీ ఐదున్నరే చెప్దాం, ఎందుకైనా మంచిది, మళ్ళీ ఇబ్బంది లేదు, మళ్ళీ ఇబ్బంది పడకూడదు, మేము కూడా ఇబ్బంది అవ్వకూడదని. సో ఎంత బాగుంది చూడండి కలెక్షన్ అయితే మాత్రం. చక్కగా మీకు ఇలాగా మంగళగిరి చెక్స్ అండి విత్ జరీ బుటాస్ అయితే వచ్చాయి. శారీ చూడండి, సేమ్ మంగళగిరి శారీ లాగా ఉంది. లుక్ వైజ్ మాత్రం సూపర్గా ఉందండి. Almost ninety nine point nine percent damages రావండి. హండ్రెడ్ పర్సెంట్లో ninety nine point nine percent damages రావండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా చిన్న తగిలితే తగలచ్చేమో, కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజెస్ అయితే రావండి. సో మెజంతా పింక్ అండి with Mangalagiri checks with zari buttas అండి. మెజంతా పింక్. ఇది వచ్చరికి ఆరెంజ్ కలర్ లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి. బ్రిక్ మిక్స్డ్ ఆరెంజ్ అనమాట. భలే ప్లెజెంట్ గా ఉంది కలర్. ఫోన్ లో ఎలా కనబడుతుంది కదండి, యాజ్ టీజ్ కలర్ అండి. కలర్ లో ఎటువంటి డోకా లేదండి. అండ్ ఉల్లిపొట్టు కలర్ అండి, లైట్ కలర్ అనమాట. అండ్ క్లాత్ కూడా చూడండి ఎక్సలెంట్ గా ఉంది. జస్ట్ సెవెన్ నైన్టీ నైన్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది మాత్రమేనండి. Sari price seven ninety nine అండి. వితౌట్ బ్లౌజ్ లో ఇంత మంచి కలెక్షన్. కలర్ కి ఒక్కొక్క శారీ త్రీ త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి. వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఐదు రంగులు మాత్రమే ఉన్నాయి. ట్రై చేసామండి కలర్స్ కోసం, బట్ కలర్స్ అయితే మన దాకా రాలేదన్నమాట. సో కొన్ని అయితే ఐదున్నర ఆరు మీటర్లు కూడా ఉన్నాయి, ఐదున్నర పైన ఆరు ఆరున్నర కూడా ఉన్నాయి. బట్ నేను మెన్షన్ చేయను. ఆరున్నర చూసి ఇవ్వండి, ఐదున్నర చూసి ఇవ్వండి అంటే కూడా అవదండి. జరీ కూడా చక్కగా సాఫ్ట్ జరీ. ఐదే ఐదు రంగులు ఉన్నాయి. Magenta pink, dark wine colour, violet mixed purple అండి. ఇది వైలెట్ అన్న అనుకోండి, పర్పుల్ అన్న అనుకోండి. ఈ కలర్కి మాత్రం నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. So totally five colours, each one కలర్కి త్రీ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. మరిన్ని కూడా దొరకలేదు. ఏడు వందల తొంభై తొమ్మిది. ఇది వచ్చరికి సాటిన్ అండి, గాజీ satin. So all over design వచ్చింది కాబట్టి కంపల్సరీ వెయిట్ అయితే ఉంటుందండి, వెయిట్ లేకుండా ఉండదు. సో ఇది వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ అండి, బ్యూటిఫుల్ సారీ వైలెట్ కలర్. ఇదిగోండి, ఈ రెండింటితో కంపేర్ చేస్తే ఇది పర్పుల్, అది వైలెట్. బట్ మనం ఇది సింగిల్ కలర్ ఇచ్చామనుకోండి ఏమంటారు అంటే ఇది వైలెట్ అంటారు, పర్పుల్ వేరే కలర్ అంటారు. కాబట్టి ఇది వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అని క్లియర్గా చెప్పేస్తున్నాను. ఇదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వైలెట్ అండి. So red colour, each one sari నార్మల్గా వచ్చరికి ఎయిటీన్ డబల్ నైన్ పెట్టినటువంటి శారీస్ అండి. టుడే ప్రైసింగ్ వచ్చరికి just for sixteen double nine అండి, పదహారు తొంభై తొమ్మిది. టూ పీసెస్ మాత్రమే ఉందండి, అదొకటి ఇదొకటి ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే బ్లాక్ అండి. సో బ్లాక్ అయితే మాత్రం ఇంకా బ్లాక్లో ఇంకో టూ పీసెస్ కూడా కావాలి అంటే అవైలబిలిటీ ఉన్నాయి. పదిహేను వందలు పడుతుందండి బ్లాక్ శారీ మాత్రం, ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకుని కొంచెం వెయిట్ అనేది ఉంటాయండి కంపల్సరీ. అదైతే మాత్రం నేను చెప్పలేను, క్లియర్గా చెప్తున్నా. అండ్ ఇది వచ్చరికి లెమన్ గ్రీన్ కలర్ అండి, డోలా with blouse, lemon green colour, single పీసే ఉంది. బట్ లెమన్ గ్రీన్ కలర్ మరి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుని ఇలాగ ఏదైనా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇది కూడా సెవెన్ నైంటీ నైన్కి పెట్టేద్దామండి, ఒకటే పీస్ ఉంది. So seven ninety nine.
సో ఇవన్నీ మీ అందరికీ తెలిసినదేనండి. Without blouse seven ninety nine. ఇది ఒక పీస్ ఉంది, సెవెన్ నైంటీ నైన్ పెట్టేస్తున్నాము. And this one also seven ninety nine అండి. సింగిల్ పీసే ఉంది కాబట్టి ఇది కూడా సెవెన్ నైంటీ నైన్కి అయితే పెట్టేస్తున్నాము. ఇక్కడ వరకు సెవెన్ నైంటీ నైన్ అండి. ఇప్పుడు చూస్తున్నవన్నీ త్రీ నైంటీ నైన్ అండి. ఇవి డోలా శారీస్ అనమాట. సో డ్యూయల్ షేడ్ అయితే వస్తాయి. ఇదిగోండి, గ్రీన్ కలర్కి పింక్ కలర్. సో ఇలా వస్తుంది అనమాట. సో ఈ పింక్ బార్డర్ మళ్ళీ కాంట్రాస్ట్గా బ్లూ బార్డర్, బ్లౌజ్ మాత్రం పింకే వస్తుంది. సో శారీ ఓవరాల్ లుక్ ఎలా ఉంటుంది, విత్ హెవీ టాజిల్స్ ఉంటాయి. పెసరపచ్చ కలర్కి త్రీ నైంటీ నైన్. ఒకసారి చూడొచ్చు మీరు, త్రీ నైంటీ నైన్ డోలా ఇది. ఇప్పుడు చూ ఇప్పుడు వేసేది ఇదేమంటే మ్యాష్మీలో అండి. ఇది వచ్చేసరికి మ్యాష్మీలో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది అనమాట. మీకు ఎల్లో కలర్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. గ్రీన్ కలర్కి పింక్ ఎల్లో కాంబినేషన్. ఇది కూడా త్రీ నైంటీ నైన్ అండి. సో రీకో జరీ అండి. ఇది ఒకసారి ఇలాగా మీకు బ్లాక్ స్టెయిన్ లా ఉంది కదా, సో అదే అదే మిస్టేక్, దీనికి డ్యామేజ్ ఏం కాదు. సో బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి, బార్డర్ కాన్సెప్టే ఇచ్చారు. శారీ వచ్చరికి పర్పుల్ పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చే ఇచ్చారు. దీని price also three ninety nine అండి. సో మ్యాష్ మిలో అండి. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ పింకే ఇచ్చారు గ్రీన్ కలర్కి, త్రీ నైంటీ నైన్ అండి. డైలీ వేర్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయండి, just for three ninety nine. And ఇది వచ్చరికి రీకో జరీ అండి. మనకి పైన పార్ వైలెట్, కింద violet, middle the part yellow, border blue colour కాబట్టి బ్లూ కలర్ పళ్ళు, blue colour blouse, three ninety nine అండి. సో ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి ఎల్లోకి pink colour combination, contrast blouse అండి. అండ్ దీని pricing also three ninety nine అండి. ఆహా, వీటిలో కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సెవెన్ నైంటీ నైన్ డాలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు అవే ప్రోడక్ట్ ట్రై చేస్తున్నామండి. ఎందుకంటే లైట్ వెయిట్లో కావాలి, క్వాలిటీ అదే క్వాలిటీ కావాలి నాకు, బట్ లైట్ వెయిట్లో కావాలి. మళ్ళీ చాలామంది ఏంటంటే కట్టుకొని ఉంటుంది. డోలా వచ్చేసరికి బేసిక్గా వెయిట్ ఉంటుందండి. వెయిట్ లేకపోతే డోలా అసలు ఇది అవ్వదు. కానీ ముంగా డోలాలు, మైసూర్ డోలాలు చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. ప్రోడక్ట్ రావడం కూడా కష్టమే. సో బాబాదేవాళ్ళు ట్రై చేస్తున్నాము. మనకి కనుక అలాంటి ప్రోడక్ట్ లైట్ వెయిట్లో వస్తే హండ్రెడ్ పర్సెంట్ తెచ్చి మీకైతే అందిస్తానండి విత్ మీ బడ్జెట్లో. ఇవాళ రేపు బ్లౌజెస్ అనేవి ఎవరు మ్యాచింగ్ వేయట్లేదండి, అందరూ కాంట్రాస్ట్ చేస్తున్నారు. ఏ వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసినా కూడా ఆ శారీస్కి మీకు చాలా ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. Each one sari seven ninety నైన్లో పెట్టాము, సిక్స్టీన్ డబల్ నైన్ పెట్టాము, fifteen hundred or three ninety nine నుంచి ఈ వీడియో అయితే స్టార్టింగ్లో ఉంది. సో ఈ వీడియోకి అయితే బెస్ట్ కామెంట్ అండి. ఎందుకంటే మన కామెంట్ ఎలా ఉందంటే సిచ్యువేషను, మనం మంచిగా చూసినా కూడా గివ్ అవే ఇస్తున్నా కూడా నాకు వచ్చే మెసేజ్లు ఎలా వస్తున్నాయంటే, అందరూ ముందుగా పెట్టారా అండి, నేను ముందే పెట్టాను, నా మెసేజ్ పూర్తిగా తీయట్లేదు అని అడుగుతున్నారు కొంతమంది. ఎందుకంటే ప్రతిరోజు ఎవరో ఒకరు ఆ విషయం గురించి డిస్కషన్ అనమాట. అందుకని బెస్ట్ కామెంట్ నా మనసుకి ఏదైతే బెస్ట్ అనిపిస్తుందో ఆ కామెంట్ అయితే నేను గివ్ అవే డైరెక్ట్గా మీకు మీ మెసేజ్కి రిప్లై ఇచ్చేస్తానండి, గివ్ అవే మీకే వచ్చింది అని. సో ఖచ్చితంగా the best comment అయితే పెట్టండి, దట్టు మీరు లైక్ నెంబర్ కూడా పెట్టండి. సో శారీస్ కూడా గెస్ట్ చేసి పెట్టండి. ఏ నాకు ఏది నచ్చితే, ఏ కామెంట్ నచ్చితే ఆ కామెంట్. రోజు ఒకరికి ఇస్తామని కాదు కదా, అందరు రోజు ఒక ప్రతి రోజుకు మూడు వీడియోస్ తీస్తాము. మూడు వీడియోస్లో మూడు గివ్ అవేస్ ఉంటాయి కాబట్టి don't miss collection అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.